తమిళనాడు తిరుపూర్ జిల్లాలోని అరుల్మిగు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో జరిగిన ఓ అద్భుత సంఘటన చోటు చేసుకుంది. ఆలయంలోని గర్భగుడి వద్ద నెమలి కనిపించింది. ఆ అద్భుత దృశ్యాన్ని చూసిన ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఇది అంతా ఆ దేవుడి లీల అంటూ భక్తులు అంటున్నారు. గత వారం ఈ అద్భుత దృశ్యం సాకారమైంది. వందలాది మంది భక్తుల సమక్షంలో సుబ్రహ్మణ్య స్వామికి హారతిస్తున్న సమయంలో నెమలి గర్భగుడి ముందు సందడి చేసింది. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి హారతిచ్చిన తర్వాత పండితులు నెమలికి సైతం హారతి ఇచ్చారు. అంతమంది భక్తులు ఉన్న నెమలి అక్కడి నుంచి కదలకుండా ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఇది చూసిన భక్తులంతా ఇది ఆ భగవంతుడి లీల అంటున్నారు. ఇదిలా ఉంటే హిందూ మత విశ్వాసాల ప్రకారం నెమలిని కుమారస్వామి వాహనంగా చెబుతుంటారు. అంతేకాకుండా నెమలి కనులు జ్ఞానానికి, అవగాహనకు, వివేకానికి ప్రతీకగా చెబుతుంటారు. ఈ అద్భుత దృశ్యాన్ని ఆలయానికి వచ్చిన భక్తులంతా సెల్ ఫోన్లో రికార్డ్ చేశారు. దీంతో ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఆలయంలో నెమలి సందడి చేయడంపై ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ, నెమళ్లు తరచుగా ఈ ఆలయాన్ని సందర్శిస్తాయి. ఈసారి నెమలి గర్భగుడిలోకి వెళ్లి మురుగుడిని పూజించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇది దేవుడి మహిమకు నిదర్శనం. ఇది ప్రజలకు దేవుడిపై నమ్మకం పెరగడానికి కారణంగా చెప్పొచ్చు. ఈ అద్భుత ఘట్టాన్ని చూసిన భక్తులు తమ జీవితంలో మర్చిపోలేని అనుభూతిని ఇచ్చింది అంటూ రాసుకొచ్చారు. తమిళనాడు తిరుపూర్ జిల్లాలోని అరుల్మిగు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో జరిగిన ఓ అద్భుత సంఘటన చోటు చేసుకుంది. ఆలయంలోని గర్భగుడి వద్ద నెమలి కనిపించింది. ఆ అద్భుత దృశ్యాన్ని చూసిన ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఇది అంతా ఆ దేవుడి లీల అంటూ భక్తులు అంటున్నారు. గత వారం ఈ అద్భుత దృశ్యం సాకారమైంది. వందలాది మంది భక్తుల సమక్షంలో సుబ్రహ్మణ్య స్వామికి హారతిస్తున్న సమయంలో నెమలి గర్భగుడి ముందు సందడి చేసింది. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి హారతిచ్చిన తర్వాత పండితులు నెమలికి సైతం హారతి ఇచ్చారు. అంతమంది భక్తులు ఉన్న నెమలి అక్కడి నుంచి కదలకుండా ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఇది చూసిన భక్తులంతా ఇది ఆ భగవంతుడి లీల అంటున్నారు. ఇదిలా ఉంటే హిందూ మత విశ్వాసాల ప్రకారం నెమలిని కుమారస్వామి వాహనంగా చెబుతుంటారు. అంతేకాకుండా నెమలి కనులు జ్ఞానానికి, అవగాహనకు, వివేకానికి ప్రతీకగా చెబుతుంటారు. ఈ అద్భుత దృశ్యాన్ని ఆలయానికి వచ్చిన భక్తులంతా సెల్ ఫోన్లో రికార్డ్ చేశారు. దీంతో ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఆలయంలో నెమలి సందడి చేయడంపై ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ, నెమళ్లు తరచుగా ఈ ఆలయాన్ని సందర్శిస్తాయి. ఈసారి నెమలి గర్భగుడిలోకి వెళ్లి మురుగుడిని పూజించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇది దేవుడి మహిమకు నిదర్శనం. ఇది ప్రజలకు దేవుడిపై నమ్మకం పెరగడానికి కారణంగా చెప్పొచ్చు. ఈ అద్భుత ఘట్టాన్ని చూసిన భక్తులు తమ జీవితంలో మర్చిపోలేని అనుభూతిని ఇచ్చింది అంటూ రాసుకొచ్చారు.